Icon star Allu Arjun నటిస్తున్న pushpa 2 చిత్రం కోసం ప్రపంచవ్యాప్తంగా సినిమా ప్రేక్షకులు ఎదురుచూస్తున్నారు. మొదటి పార్ట్ pushpa the rise తో అందరినీ ఆకట్టుకొని పాన్ ఇండియా స్టార్ గా ఎదిగారు. అంతేకాదు, pushpa సినిమాకు బెస్ట్ యాక్టర్ గా జాతీయ అవార్డు కూడా సాధించారు. క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ కాంబినేషన్ లో వచ్చిన ఈ సినిమా ఇద్దరి కెరియర్ లో బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. దానికి సీక్వెల్ గా ప్రస్తుతం pushpa 2 the rule గా వేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. అంతేకాదు, పార్ట్ 3కి కూడా ఉంటుందని మూవీ యూనిట్ ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే అల్లు అర్జున్ పుట్టినరోజు సందర్భంగా విడుదల చేసిన టీజర్ ఇప్పుడు సంచలనం సృష్టిస్తుంది. అనూహ్యమైన స్పందనతో వరల్డ్ వైడ్ గా సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. యూట్యూబ్ లో కంటిన్యూగా 138 గంటల పాటు ట్రెండింగ్‌లో నెంబర్ 1 గా ఉన్న టీజర్ ఇదే. ఇక ఇప్పటి వరకు 110 మిలియన్ల వ్యూస్ తో పాటు 1.55 మిలియన్ల లైక్స్ తో అందరి రికార్డులు తిరగరాసింది. మరిన్ని రికార్డులు కొల్లగట్టే దిశగా pushpa 2 ముందుకు దూసుకెళ్తుంది. ఈ చిత్రంలో నేషనల్ క్రష్ రష్మిక హీరోయిన్ గా నటిస్తున్న విషయం తెలిసిందే. దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ డైరెక్టర్ గా చేస్తున్నాడు. మైత్రి మూవీస్ బ్యానర్ పై రూపొందుతున్న ఈ చిత్రం ఆగస్టు 15న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు వస్తుంది.